కార్మికులు వాళ్ళ ఆ- ఆర్థిక అవసరాల నిమిత్తం కష్టపడుతూ ముందుకు వెళ్ళే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అటువంటి చిన్న చిన్న కార్మికులకు కొ- కొ- కొన్ని చోట్ల ఆ, అనుకోని అనుభవాలు ఎదురవుతూ ఉంటాయి. అది ఆ, జీవితంలో లేనిపోయిన సమస్యలు కూడా తెచ్చిపెడుతూ ఉంటాయి. ఇప్పుడు ప్రస్తుతానికి మనతో ఇక్కడ ఒక ఎ- ఎవరైతే ఒక కార్మికురాలు ఉన్నారో ఆ, తన జీవనోపాధి కోసం ఒక సంస్థలో చేరడం జరిగింది. తనకు సంబంధించి జరిగినటువంటి ఒక చిన్న ఇన్సిడెంట్ వల్ల ఆ, ఇబ్బందులు ఎదుర్కొంది. ఇబ్బందులు ఎదుర్కొన్న తర్వాత యాజమాన్యంతో మాట్లాడినప్పుడు వాళ్ళకి సరైన న్యాయం జరిగినప్పుడు శ్రమశక్తి అవార్డు గ్రహీత రవి సింగ్ని సంప్రదించిన నేపథ్యంలో అందరికీ తెలుసు ఆయన సుపరిచితులు. ఎవరికైతే అన్యాయం జరుగుతుందో కార్మికుల పక్షాన నిలబడి అనేక సంవత్సరాలుగా ప్రతి చోట ప్రాంత విభేదాలు ఏమీ లేకుండా ఎక్కడ అన్యాయం జరిగినా కార్మికులు ఆయన దగ్గరికి వచ్చి కనుక సంప్రదించినట్లయితే ఆయన న్యాయం చేయడానికి వెళ్తూ ఉంటారు. ప్రస్తుతానికి అదే విషయంలో ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఆ ఇన్సిడెంట్కి సంబంధించి కార్మికురాలు జరిగిన అన్యాయంతో ఏదైతే జరిగిందో దానికి సంబంధించి ఆ, వారిని అడిగి తెలుసుకుందాం ఏం జరిగింది, ఏం జరిగిందో చెప్పండి. ఇప్పుడు
సార్ ఏమైందంటే మా భార్య డ్యూటీకి పోయింది. డ్యూటీ కాడ పవర్ ప్లేస్లో కొద్దిగా ఏం కట్టేసింది. అయినా న్యాయంగా లేదు. హాస్పిటల్ చూపించిండు అన్ని. తర్వాత సెలవు గురించి అడిగితే ఏమి ఇస్తలేదని చెప్పిండు. చెప్పిన తర్వాత ఏమైంది, మేము అడిగినాము, ఇవ్వలేదు. సార్ దగ్గరికి వచ్చినాము, రవి సార్ దగ్గరికి వచ్చినాము. రవి సార్ మాకు దీనికి మన ప్రయత్నం జరిగింది, మనం సెటిల్మెంట్ చేసి మనకు ఏదో ఒకటి చేసిండు. మనం ఇప్పుడు ఖుషిగా మేము ఊరికి ఇంటికి వెళ్ళిపోతున్నాం. ఎందుకంటే వాళ్ళు మనకు చూసిరు, న్యాయం జరిగింది, న్యాయం చేసిరు, న్యాయం చేసి అందుకోసం కుదిస్తున్నాం మేము.
అసలు ఏం జరిగింది కంపెనీలో? ఆమె
కంపెనీలో ఏమైంది, ఒక వారం రోజులు పనిచేసిండు. పని చేసినప్పుడు ఏమైంది, అది నాకు ఎక్స్పీరియన్స్ లేదు ఆమెకి. అదే పవర్ ప్లేస్ మీద కూర్చోబెట్టిండు. కూర్చోబెట్టిన తర్వాత సడన్లీ అది పడిపోయింది, రెండు వెళ్ళిపోయింది.
అది పరిస్థితి ఏదైతే ఆమెకి ఒక ఆ, చేతికి రెండు వేళ్లు పోయిన పరిస్థితి ఏర్పడి కట్ అయిపోయిన పరిస్థితి ఏర్పడిపోయింది. ఆ, వాళ్ళు లే- తక్కువ వేతనానికి వస్తాను కావచ్చు, లేదా అక్కడ అవసరాల నిమిత్తం కావచ్చు, వాళ్ళు పెట్టుకుంటూ ఉంటారు. ఇలాంటి తప్పిదాలు జరగకుండా కంపెనీ వాళ్ళు జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా లేబర్ డిపార్ట్మెంట్ కూడా స్క్రూటినీ చేయాల్సిన అవసరం కూడా ఉంది. ప్రస్తుతానికి మనతో శ్రమశక్తి అవార్డు గ్రహీత రవి సింగ్ ఉన్నారు. కార్మికుల పక్షాన నిలబడి ఏదైతే న్యాయం చేస్తూ ఉంటారో ఒకసారి ఆయన మాటలో ఈ ఇన్సిడెంట్ గురించి ఏం జరిగిందో అడిగి తెలుసుకో. చెప్పండి రవి గారు, ఏం జరిగింది?
ఫస్ట్ ఆఫ్ ఆల్ మీడియా మిత్రులకి ధన్యవాదాలు, నమస్కారం. బాలనగర్ ఇండస్ట్రియల్ ఏరియాలో వర్క్షాప్లో కార్మికురాలు ఏం పేరమ్మా,
రూప.
రూప అనే కార్మికురాలు
ఆయన ఒకటి చూపించండి.
అక్కడ పనిచేయనికి జీవ జీవన ఉపాధి కొరకు అక్కడ పనిచేయనికి వెళ్తే, సో ప్రెస్ ప్రెస్ మిస్ మిషన్ ఉంటుంది. దాంట్లో ఏంటంటే అనుభవం ఉన్న వాళ్ళకి పెట్టాలా, అనుభవం లేని మనుషులను పెడితే ఇలాంటి ప్రమాదాలు జరుగుతుంటాయి. సో ఏదేమైనా ప్రమాదం జరిగింది అక్కడ. సో అక్కడ మేనేజ్మెంటు ఎవరైతే వర్క్షాప్ సంబంధించిన అధికారం ఎవరైతే ఎండి ఉంటాడో ఆయనతో మాట్లాడితే ట్రీట్మెంట్ చేయించడం జరిగింది. కానీ అలాగే న్యాయం జరగలేదు. అక్కడ న్యాయం జరగకపోతే ఈ రోజుల్లో చూస్తారు కదా, మనం ఎక్కడ చూసినా రవాణా పేరైనా పడుతుంది. ఎందుకంటే కార్మికుల పక్షాన ఉంటా, కార్మికుల గురించే పోరాడుతున్నా. ఎవరు అడ్డొచ్చినా ఎవరు ఏమన్నా కూడా కార్మికులకు నిజంగా న్యాయంగా ఉందంటే ఆడ పోరాటం చేసి వాళ్ళకి న్యాయం చేసే పూర్తి బాధ్యత తీసుకొని నేను న్యాయం చేసుకుంటూ ముందుకు సాగుతున్నా. మన ఈరోజు కూడా నా దృష్టికి వచ్చిన వాడినే మన సంఘటనకి వెళ్ళి అక్కడ ఉన్న మేనేజ్మెంట్తో వాళ్ళతో మాట్లాడి ఆమెకి ఎలా అయినా ఆర్థికంగా ఆదుకోవాలని చెప్పేసి మాట్లాడి మళ్ళీ ఈరోజు ఆమెకి దాదాపు అరవై వేల రూపాయలు ఆమెకి ఆర్థికంగా ఇప్పించడం జరిగింది. మళ్ళీ ఇలాంటి సంఘటనలు జరుగుతూనే ఉంటాయి కాబట్టి మేనేజ్మెంట్ మినీ వర్క్షాప్లు ఏదైతే ఉంటాయో అక్కడ ఎక్స్పీరియన్స్ అంటే వాళ్ళకి చాలా ఎక్స్పీరియన్స్ ఉంటేనే దాంట్లో పెట్టాలా, అలాంటి జాగ్రత్తలు తీసుకోమని కూడా మేనేజ్మెంట్ కూడా మేము చెప్పడం జరిగింది. ఇక ముందు కూడా అలాంటి ఏదైనా మా దృష్టికి వస్తే ఖచ్చితంగా వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళి మాట్లాడడం జరుగుతుంది. ఇనాని పక్షంలో అధికారుల దృష్టికి కూడా తీసుకెళ్ళి అక్కడ చర్యలు తీసుకోనికి అవకాశం ఉంటుంది కాబట్టి ఆ అవకాశం అది కూడా మాట్లాడి చేయడం జరుగుతుంది. కాబట్టి బాలనగర్ ఇండస్ట్రియల్ కానీ KUKATPALLYలో ఏ ఇండస్ట్రియల్ అయినా మినీ ఏదైతే వర్క్షాప్లు ఉంటాయో కొద్దిగా జాగ్రత్తగా చూసుకోవాలని, ప్రాణాలతో చెలగాటం ఆడద్దు, ఎందుకంటే వాళ్ళు కూడా మనుషులే కాబట్టి జాగ్రత్తగా పనిచేయాలని చెప్పి తెలియజేస్తూ, మళ్ళీ నా దృష్టికి ఏ కార్మికుడు అది న్యాయ ప్రకారం ఉన్నదని తెలిసే అది ఎవరైనా సరే న్యాయ ప్రకారం ఉందంటే పోరాటం చేసి వాళ్ళకి న్యాయం చేస్తా అని తెలియజేస్తూ ధన్యవాదాలు.
మిమ్మల్ని సంప్రదించాలంటే ఏ నెంబర్లో సంప్రదించాలి, ఎక్కడ సంప్రదించాలి?
నా నంబర్ వచ్చేసేసి nine zero five nine two nine two one six eight నా నంబర్, ఫోన్ నంబర్ ఇది. ఎవ్వరికి కార్మికులకి అన్యాయం జరుగుతుంది, అది న్యాయ ప్రకారం ఉంది అంటే ఖచ్చితంగా ఆ నంబర్కి నాకు ఫోన్ చేయొచ్చు. అన్నా నాకు ఈ ఆపద వచ్చిందంటే నా ఆఫీస్ అడ్రస్ ఇస్తాం, అక్కడ ఏం జరిగిందో తెలుసుకొని ఫర్దర్గా అలాగే ఎట్లా న్యాయం చేయాలనో తెలుసుకొని తప్పకుండా న్యాయం చేస్తాను.
ఇది చూశారు కదా, ఏదైతే ఉందో కార్మికులకు ఎక్కడ అన్యాయం జరిగినప్పుడు కూడా మేనేజ్మెంట్ ఏదైనా అన్యాయం చేయాలని చూస్తే తప్పకుండా వారిని సంప్రదిస్తే కనుక తగు న్యాయం చేసే పరిస్థితి ఏర్పడుతూ ఉన్నారు. తప్పకుండా సేఫ్టీ ప్రికాషన్స్ కూడా తీసుకోవాలని చెప్పేసి రవిసింగ్ మనతో చెప్పడం జరుగుతుంది. ఒకసారి కనుక మనం చూసినట్లయితే ఆమె చేతి వేళ్ళు ఒకసారి మీరు చూడండి, ఇది బాధాకరమైన విషయం. KUKATPALLYNEWS ఎక్స్క్లూజివ్గా మీకు ఇక్కడ ఇలాంటి వార్తలు ఎందుకు తీసుకొస్తాం అంటే అవేర్నెస్ కూడా తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాం. అటు అధికారులు కావచ్చు, లేకపోతే ఏదైతే నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నటువంటి కంపెనీ యాజమాన్యం కావచ్చు, తప్పకుండా బాలానగర్ కంపెనీలకి త్వరలో KUKATPALLYNEWS ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తుంది. ఇలాంటి నాయకుల్ని తీసుకుని మేము తప్పకుండా కంపెనీలు విజిట్ చేసే అధికారులు కూడా మేము ఛాలెంజ్ చేస్తున్నాం. తప్పకుండా మీరు రండి, మేము ఏదైతే ఇన్వైట్ చేస్తున్నాం మిమ్మల్ని. ఏ కంపెనీలో అయితే తప్పిదాలని సేఫ్టీ ప్రికాషన్స్ లేకుండా తక్కువ జీతానికి వస్తున్నారు, లేకపోతే అవగాహన లోపల వాళ్ళకి ఏమి తెలియనప్పుడు కూడా డైరెక్ట్గా డ్యూటీలో దించడము, లేకపోతే రోజుల ప్రకారం వాళ్ళకి వేతనాలు చెల్లించే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఎక్కడా రికార్డుల్లో కూడా వాళ్ళ పేర్లు ఉండవు. వాళ్ళకి న్యాయం జరిగితే ఒక పిఎఫ్ కానీ ఒక ఈఎస్ఐ కానీ వచ్చే ప్రయత్నం కూడా ఉండదు. చిన్న పరిశ్రమలు చెప్తూ ఉంటారు కానీ లక్షలు కొల్లగొట్టేస్తూ ఉంటారు. ప్రభుత్వాల నుంచి పథకాలు పొందుతూ ఉంటారు, లేకపోతే ఎంఎస్ఎంఈ నుంచి లోన్స్ తీసుకుంటూ ఉంటారు, లక్షలాది రూపాయలు టర్నోవర్ చేస్తూ ఉంటారు. కుటుంబం ఒకటే బాగుపడాలా, ఇతర కుటుంబాలు ఎట్టపోయినా పర్వాలేదు. ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు ఇలాంటి వెలుగులోకి వస్తూ ఉంటాయి. లేదా రవి సింగ్ లాంటి నాయకులు బయటికి తీసుకొచ్చినప్పుడు వెలుగులోకి వస్తూ ఉంటాయి. తప్పకుండా మనం గ్రహించాలి. ఇటీవల చాలా ఇన్సిడెంట్స్ మనం రవి సింగ్ నేతృత్వంలో జరిగినటువంటి ప్రజలకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాం. ఎవరు ఎక్కడ కార్మికులకు న్యాయం చేసినా అక్కడ KUKATPALLYNEWS తప్పకుండా వస్తుంది. బాలానగర్లో ముఖ్యంగా జరిగేటువంటి ఇటీవల మనం చూసాం, బాలానగర్లో ఇండస్ట్రియల్ వివాదాలు కూడా జరిగినాయి. ఒక వ్యక్తి ఏదో పూర్తిగా ఎంఎస్ఎంఈకి సంబంధించి స్థలాలకు సంబంధించి కూడా కొన్ని వందల రూపాయలు కోట్ల రూపాయలు కొల్లగొట్టారని ఒక పెద్ద వివాదాన్ని తెరలేపారు. తర్వాత ఆ వివాదం సద్దుమణిగిపోయింది. అంటే వారిలో వారు రూపాయి లోపాయకారికంగా ఇండస్ట్రీస్ ఇండస్ట్రీస్ ఎవరైతే ఉంటారో యజమానులు మాత్రం లోపాయకారికంగా కుమ్మక్క అయిపోతూ ఉంటారు. ఇలాంటి కార్మికులు అన్యాయం జరిగినప్పుడు ఎవరు వస్తారు? అక్కడికి వచ్చే ప్రయత్నం చేసినటువంటి ఇటువంటి నాయకుల్ని తప్పకుండా మనం గుర్తుపెట్టుకోవాలి. తప్పకుండా ఎవరికైతే న్యాయం చేస్తూ ఉంటారో, ఇలాంటి ఎక్కడైతే అన్యాయం జరుగుతుందో కార్మికులు తప్పకుండా ఇలాంటి నాయకులు సంప్రదించినట్లయితే న్యాయం జరిగే అవకాశం ఉంటుంది. ఇప్పుడు మనం చూసాం, చాలా బాధాకరమైన విషయం, ఆమె వేళ్ళు పూర్తిగా ఉందండి. అంటే జీవితాంతం పూర్తిగా ఏదైతే వేళ్ళు కోల్పోయిందో అదే విధంగా ఆమె జీవించాల్సిన అవసరం ఉంటుంది. వాళ్ళు ఇచ్చే ఏదైతే ఆర్థిక సహాయం పక్కన పెడితే ఒక్కసారి మానవత్వంతో ఆలోచిద్దాం, ఈ తప్పిదానికి కారణం ఎవరు? ఆమె రెండు వేళ్ళు ఏదైతే జరిగిందో దానికి కారణం మొట్టమొదటిగా అధికారులు విజిట్ లేకపోవడం, కంపెనీల మీద స్క్రూటినీ లేకపోవడం ఫస్ట్. నెక్స్ట్ వచ్చేసి ఏదైతే కంపెనీ లాభాపేక్షతో ముందుకు వెళ్తూ ఉంటారో వాళ్ళు సేఫ్టీ ప్రిజర్వ్ ప్రికాషన్స్ ఇవ్వకపోవడం, పూర్తిగా ట్రైనింగ్ లేకపోవడం ఏదైతే చేస్తూ ఉంటారో ఆ తప్పిదాలు కూడా ఉన్నాయి. తప్ప తప్పకుండా కాబట్టి అధికారులు కానీ లేకపోతే కంపెనీ యజమానులు కానీ ఇవి దృష్టిలో పెట్టుకుని ముందుకు వెళ్లాల్సిన ఆవశ్యకత ఉంది అని చెప్పుకుంది. మేక్ ఇన్ ఇండియా అని చెప్పేసి ఏదైతే నరేంద్ర మోడీ తీసుకొస్తూ ఉన్నారో మేక్ ఇన్ ఇండియా కాదు, చీటింగ్ ఇండియా లాగా ఇలాంటి తయారు చేసే ప్రయత్నం కంపెనీలని పూర్తిగా నిషేధించాలని చెప్పేసి KUKATPALLYNEWS కోరుకుంటుంది. Over to studio.